అందరికీ నమస్కారం అండి. Welcome to Kalavakollu Talks. Sharif Osman Hadi ఈ పేరు Bangladesh యువకులందరికీ పరిచయమే. ఈయన Bangladesh యువ నాయకుడు, Bangladesh యువతలో చైతన్యం నింపినటువంటి ఒక వాయిస్. ఈయన మరణం Bangladesh ని రాత్రికి రాత్రే అల్లర్ల దేశంగా మార్చేశాయి. సో కొంచెం వివరాల్లోకి వెళ్తే మనం, Bangladesh లో నిరసన కార్యక్రమాలు, Bangladesh ఢాకా వీధుల్లో మంటలు చెలరేగిపోతున్నాయి. పోలీసుల సైరన్లు, ఆర్మీ బోట్ల శబ్దం, ఇవన్నీ కలిపి Bangladesh ని ఒక్క రాత్రిలోనే అల్లర్ల దేశంగా మార్చాయంటే ఎంత దారుణమైనటువంటి పరిస్థితి అంటే, ఒక ప్రజాస్వామ్య దేశంలో ఆర్మీ వాళ్ళు వచ్చి కర్ఫ్యూ విధించే స్థాయికి వెళ్ళిందంటే ఆ ప్రభుత్వం కానీ ఆ దేశం కానీ ఎంత దారుణమైనటువంటి పరిస్థితిలో ఉందో మనం అర్థం చేసుకోవాలి. ఇక్కడ ఈ షరీఫ్ ఓస్మన్ హాది అనే నాయకుడు హత్య చేయబడ్డాడా, సహజంగా మరణించబడ్డాడా అనే విషయం స్పష్టత లేక ప్రజలు ఇదే అడుగుతున్నారు. ఆయన ఎలా చనిపోయారు, ఆయన చావుకు కారణం ఏంటి, ఇది మాకు స్పష్టత ఇవ్వండి అని చెప్పి నిరసనకారులు నిరసన వ్యక్తం మొదలుపెట్టారు. అయితే ఈ నిరసనలు, ఉద్యమాలు మొదట చాలా స్లోగానే, శాంతియుతంగానే మొదలయ్యాయి. కానీ మొదలైనటువంటి కొన్ని గంటల్లోనే బ్లాస్ట్లు, ఆ ఆస్తులు, ప్రభుత్వ ఆస్తులు అన్నీ ధ్వంసం, బస్సులు, రైళ్లు, ఎక్కడికక్కడ రాస్తారోకోలు, అల్లాడిపోతుంది Bangladesh. ఇలాంటి పరిస్థితుల్లో భారతదేశం ఈ విషయాన్ని ముందే గమనించింది. నేను ఒక టూ డేస్ బ్యాక్ ఒక వీడియో చేశా, Bangladesh హై కమిషనర్కి మన బా మన రా ఏజెంట్స్ పిలిచి షడామడా వార్నింగ్ ఇచ్చేశారని చెప్పి. సో ఈ రా మన ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో, మన ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ ఈ విషయాన్ని ముందుగానే గమనించి అలర్ట్ అయ్యింది. ఏమో ఎందుకని అసలు మనకి వాళ్ళకి ఏంటి సంబంధం? ఎందుకంటే మన పొరుగు దేశమే Bangladesh. Bangladesh బార్డర్లో మన అంటే మన భారతదేశానికి సంబంధించినటువంటి అసాంఘిక కార్యక్రమాలు కానీ, ప్రతికూల శక్తులు కానీ ఇక్కడ ఏమైనా చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఇలాంటి సిచ్యువేషన్ని అనుకూలంగా తీసుకొని భారతదేశానికి అటాక్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి రా ఏజెంట్స్, మన ఇంటెలిజెంట్ ఏజెన్సీ అనేది అలర్ట్ అయ్యి ఈ బార్డర్ టెన్షన్స్ని కాస్త గమనిస్తూ ఉంది. అయితే ఇంతకీ ఈ షరీఫ్ ఓస్మాన్ హాది అనే యువ నాయకుడు ఎలా చనిపోయాడు? డిసెంబర్ పన్నెండవ తారీఖున ఈయన ఒక నిరసన కార్యక్రమం చేస్తూ చేస్తూ ఉండంగా వాళ్ళకి, నిరసనకారులకి పోలీసులకి మధ్య జరిగినటువంటి వాగ్వాదంలో ఈయన కాల్పులకి గురి కావడం జరిగింది. గురైన వెంటనే ఈయన్ని సింగపూర్ తీసుకెళ్లి అక్కడ చికిత్స చేయించడం స్టార్ట్ చేశారు. చికిత్స చికిత్స చేసిన తర్వాత డిసెంబర్ పద్దెనిమిదవ తారీఖున ఈయన చనిపోయినట్లుగా Bangladesh ప్రభుత్వం అధికారికంగా ప్రకటించింది.
సో ఇక్కడ మొదలైందండి గొడవ. ఆయనకి అసలు దోషులు ఎవరు, ఇది నిజంగా రాజకీయ హత్య లేదంటే సహజ మరణమా అనేది ఇక్కడ Bangladesh యువత మొత్తం అడుగుతున్నటువంటి క్వశ్చన్. సో దీని కారణంగానే Bangladesh లో అల్లర్లు అల్లర్లు మొదలైనవి. సో ఈ అల్లర్ల గురించి ఇంకా మీకు ఇంకా డీటెయిల్గా మీకు ఏమైనా తెలిస్తే నాకు కామెంట్స్లో చెప్పండి. వచ్చే వీడియోలో కలుద్దాం. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, కొంచెం అనాలిసిస్ అయితే చేసి చెప్తున్నాను. నేను వార్త అందించడం అనేది నా ముఖ్య ఉద్దేశం కాదు, కానీ దీని వెనకాల స్టోరీ, ఆ కాన్సెప్ట్ అక్కడ వరకు ఉన్నటువంటి స్టోరీ ఏంటని మాత్రమే చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను. సో దయచేసి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.